Welcome to my YouTube channel. A P ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ DAలు, PF, ఏపీజీఎల్ఐ లోన్స్, ఐఆర్ మరియు పిఆర్సీలపై ఎమ్మెల్సీల ప్రకటన. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్సీల డిమాండ్. ప్రభుత్వం వెంటనే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ కోరారు. కమిషన్ నివేదిక వచ్చే వరకు రెండు వేల ఇరవై మూడు జులై నుంచి ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలన్నారు. విజయవాడలోని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య కార్యాలయంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యలపై సబ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఆరు నెలల సమయం గడిచినా కూడా ఇంతవరకు ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి ఎటువంటి చర్యలను తీసుకోలేదని సబ్ కమిటీ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ డిఏలను తక్షణమే ప్రకటించాలని, కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పేర్కొంది. గత పిఆర్సీ బకాయిలను ఒకేసారి ఇవ్వాలని, ఉద్యోగుల పిఎఫ్, ఏపీ జిల్లా రుణాలను సకాలంలో మంజూరు చేయాలని సబ్ కమిటీ అయితే ఈ విధంగా అభిప్రాయపడింది.